Breaking news చూస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో పులి జాడలు అక్కడ వణికిస్తున్నాయి. సిద్దిపేట జిల్లాలో పులిని గుర్తించారు ఫారెస్ట్ అధికారులు. పులికి సంబంధించి ఫోటోలు విడుదల చేశారు అధికారులు. కోహెడ మండలం అరపల్లి సమీపంలో పులి కనిపించింది. ఉత్తర దిశగా పులి ప్రయాణం ఉందంటూ కూడా ఫారెస్ట్ అధికారులు గుర్తించడం జరిగింది. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాల వైపు పులి ప్రయాణం ఉంది అంటూ కూడా అక్కడ గుర్తించారు. పొలాలకు ఒంటరిగా వెళ్లకూడదంటూ వార్నింగ్ ఇచ్చారు. పులి భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు అక్కడ స్థానికులు. ఇప్పటికే పదుల సంఖ్యలో పశువులపై పులి దాడి చేసింది. ఈ మధ్యకాలంలో పులి దాడుల గురించి మాట్లాడుకుంటున్న క్రమం చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. రీసెంట్గా జరిగిన పరిణామాల గురించి మాట్లాడుకున్న సందర్భంలో, ఎందుకంటే మొన్నటికి మొన్న ఇటు గోదావరి జిల్లాల దగ్గర చూసాం మనం ఎటువంటి పరిస్థితి ఉంది అనేది. అక్కడి నుంచి పులిని పట్టుకున్నారు, పట్టుకుని విశాఖపట్నానికి తరలించడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఘటన మర్చిపోకముందే ఇంకొక ఇంకొక ఘటన, ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. పంట పొలాల్లో పులి జాడలు, అడుగులు. దీంతో ఒక్కసారిగా వాళ్ళు షాక్ గురయ్యారు. పంట పొలాల్లోకి ఒంటరిగా వెళ్ళొద్దు అంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే ఆ బోన్స్ని కావచ్చు, అంటే ఆ ట్రాప్ని, బోన్స్ని, ఆ బోన్లని, దాంతోపాటు అంటే కేజెస్ అంటూ ఉంటాం కదా, పెద్ద పెద్ద బోన్లు తీసుకొచ్చారు, అక్కడ ఏర్పాటు చేశారు. అలాగే పెద్ద పులి, పెద్ద పుల లేకపోతే అది చిరుత పుల, ఇంకా డీటెయిల్ తెలియాల్సి ఉంది. పెద్ద పులి అనేది ఇక్కడ మనకు అందుతున్న సమాచారం. విజువల్స్ మీరు చూడొచ్చు. అక్కడే ఉన్న ఆ చిన్న దూడ మీద, సాధారణంగా పెయ్యి అంటూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ దూడ మీద దాడి చేస్తుంది. ఈ క్రమంలో ప్రస్తుతం అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది డీటెయిల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మహేష్ అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మహేష్, ప్రస్తుతం పెద్ద పులి జాడలకు సంబంధించి అధికారులు ఏమంటున్నారు? అట్ the same time అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
ఖచ్చితంగా సార్, ఇప్పటికే సిద్దిపేట జిల్లాలో పులి పంజాబిస్తుందని చెప్పుకోవచ్చు. వరుసగా రెండు మూడు రోజుల నుంచి కూడా లేగ దూడలపై దాడి చేసి చంపేసిన పులిగా చెప్పుకోవచ్చు. దానికి మొన్న చూడొచ్చు, నంగునూరు మండలం గన్పూర్ గ్రామ శివార్లో పశువులపై పులి దాడి. నిన్నటి రోజు దూల్మిట్ట మండలం కూటికల్, బైరాన్పల్లితో పాటు మద్నూర్ మండలం లద్నూర్, అమ్మాపూర్ గ్రామంలో పశువుల్ని చంపి చిన్న పులిగా చెప్పుకోవచ్చు. భయాందోళనలో వణికిపోతున్న సమీప గ్రామాల ప్రజలు పులి జాడ కోసం ఇప్పటికే ఉన్నతాధికారులు కూడా ఫోటోలు తీసి విడుదల చేసిన అధికారులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోహెడ మండలం ఆరుపల్లి సమీపంలో కనిపించిన పులిగా చెప్తున్నారు. ఉత్తర దిశగా పులి ప్రయాణం కొనసాగుతుందని తెలుస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగర్ జిల్లాల వైపు పులి ప్రయాణం చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పొలాలకు ఒంటరిగా వెళ్లకూడదని ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు వార్నింగ్ ఇస్తున్నారు. పులి భయంతో బిక్కు బిక్కుమంటున్న స్థానికులుగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే పదుల సంఖ్యలో పశువులపై పులి దాడి చేసిన సంఘటన కూడా స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, బిక్కు బిక్కు అని కూడా చూస్తున్నారు. ఎవరైనా తన పొలాలకు వెళ్లాల్సి ఉంటే ఖచ్చితంగా గుంపులు గుంపులుగా వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఒక్కరు మాత్రం ఒంటరిగా సాహసం చేయొద్దు. ఎందుకంటే పులి ఎప్పుడు వచ్చి మీద పడి పడుతుందో అని చెప్పి ప్రధానంగా ఫారెస్ట్ అధికారులు దిశానిర్దేశం చేస్తా పడుతుంది. ఇప్పటికైతే సిద్దిపేట జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్న పరిస్థితి ఉంది. అంటే పులి ఎప్పుడు వస్తుంది, మా మీద ఎప్పుడు దాడి చేస్తున్న కోణంలో రైతులు ప్రజలు చూస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి అలర్ట్ గా ఉండాలని చెప్పి ఇప్పటికే ఉన్నతాధికారులు, ఫారెస్ట్ అధికారులు కూడా ఈ యొక్క సంబంధించిన రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సజీవ్,
ఆల్రైట్, ప్రస్తుతం ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది? ఆ పులిని పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారులు ఎటువంటి జాగ్రత్తలకు ఉపక్రమించడం జరిగింది? అట్ the same time అంటే ఎటువైపుగా ప్రయాణం ఉంది అనేది అధికారులకు ఉన్న సమాచారం.
ఖచ్చితంగా ఇప్పటికే పులికి సంబంధించిన ఆనవాళ్లను కూడా ఫోటోల సాయంతో తీసుకుంటున్నారు. పులి అడుగులు ఎట్లా ఉంటాయి, ఏ పరిణామంలో ఉంటాయి, ఏంటి అని చెప్పి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు కూడా ఒక చెక్ చేస్తున్నారు. పులి అడుగులను బట్టి ఎక్కడెక్కడికి వెళ్తుంది ఏంటి అని చెప్పి సమాచారం కూడా ఫారెస్ట్ అధికారులు ఫోటో విడుదల చేసిన అధికారులుగా చెప్పుకోవచ్చు. ఉత్తర దిశగా పులి ప్రయాణం కొనసాగుతుంది. అంటే ఉత్తర దిశ అంటే ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగర్ జిల్లాల వైపు పులి ప్రయాణం కొనసాగుతుంది అని చెప్తున్నారు. ఇక్కడికే ఇక్కడ ఉండేటువంటి గ్రామాలు ఎవరైతున్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రధానంగా ఫారెస్ట్ అధికారులు కూడా ఒక ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే లేగ దూడలను పదుల సంఖ్యలో చంపేసి తింటున్న పరిస్థితులు, దీనికి సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రధానంగా అధికారులు మాత్రం చెప్తున్న పరిస్థితి. దీన్ని ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారు ఏంటని చెప్పి వేచి చూడాల్సిందే సజీ.
All right, thanks for the update Mahesh. మొత్తంగా అయితే మాత్రం ప్రస్తుతం ఆ ప్రాంతంలో పూర్తిగా ఒక భయానకమైన పరిస్థితి నెలకొందని చెప్పాలి. పెద్ద పులి జాడ ఒక్కసారిగా అందరినీ అక్కడ షాక్ గురి చేస్తుంది. సిద్దిపేట జిల్లాలో పులి వణికించేస్తోంది. సిద్దిపేట జిల్లాలోని పులిని గుర్తించారు ఫారెస్ట్ అధికారులు. పులికి సంబంధించి ఫోటో విడుదల చేశారు అధికారులు. కోహెడ మండలం అరపల్లి సమీపంలో పులి కనిపించింది. ఉత్తర దిశగా పులి ప్రయాణం ఉందంటూ కూడా గుర్తించారు అధికారులు. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ ఈ జిల్లాల వైపు పులి ప్రయాణం ఉందంటూ కూడా గుర్తించడం జరిగింది. పొలాలకు ఒంటరిగా వెళ్లకూడదంటూ వార్నింగ్ ఇస్తున్నారు. పులి భయంతో అక్కడ స్థానికులు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇప్పటికీ పదుల సంఖ్యలో పశువులపై ఆ పులి దాడి చేసింది. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అయితే మిమ్మల్ని కలవరపడ గురి చేయడం rtv ఉద్దేశం కాదు. కానీ ఇటువంటి కథనాలు చూపించడం, తద్వారా మీకు అవగాహన కల్పించడం, మిమ్మల్ని అప్రమత్తం చేయడంలో భాగంగానే ఈ కథనం చూపించడం జరుగుతుంది తప్ప మిమ్మల్ని కలవరపడ గురి చేసే ఉద్దేశం ఆర్టీవీకి ఎన్నడూ లేదు, ఉండదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్త తీసుకోవాలని rtv సూచించడం జరుగుతుంది. This is a disturbing content, your discretion is advised. ఒకసారి ఆ దృశ్యాలు చూద్దాం.
ఒకటి యాభై.
పులి మేము పులి అనుకున్నాం.
జర దూరం నుంచి రా రవి, ఇటు వెనక నుంచి, వెనక వెనకరా సుధాకర్, వెనక నుంచి. ఇంకెవరికైనా మళ్ళీ వాళ్ళకు దొరకడానికి ఆఫీసర్స్ వద్దు.
వీడికి రావద్దు అంటారు కానీ ఇక
రావద్దు రావద్దు రావద్దు. వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా అన్ని అనుమానాలు ఉండాలి కానీ.
ప్రెస్సర్లు కాబట్టి వీళ్ళ కంపల్సరీ వీడ దిగిందిరా.
చూడండి మేకలు కాదా?
ఇక గిడ తీసుకున్నారు రారి పెద్ద ఉన్నాయి. ఎన్ని ఇంచులు ఉంటుంది ఇంకా చూసుకోవచ్చు.
దాన్ని అడుగు.
అక్కడి నుంచి ఉన్నట్టే కదా అసలు.
ఉమ్, అవి ఆడ- ఆడ దిగినాయి, అక్కడి నుంచి ఇట్లా పోయింది.
పులే.
ఫస్ట్ అక్కడ దాడి.
ఈడ దిగింది బా, ఇగో ఈడ దిగి ఇట్లా ఈడ దిగింది.
పులి.
ఈడ దిగి ఇట్లా.
చేసింది దీని పెళ్ళి పది ఆరో బయలుదేరినట్టు దీని నుంచి. అది నాలుగు పెండకాయలు పెట్టింది ఆవంటే.
ఉమ్.
పులి. మేము పులి అనుకున్నాం.
జర దూరం నుంచి రా రవి, ఇటు వెనక నుంచి, వెనక వెనకరా సుధాకర్, వెనక నుంచి. ఇంకెవరికైనా మళ్ళీ వాళ్ళకు దొరకడానికి ఆఫీసర్స్ వద్దు.
వీడికి రావద్దు అంటారు కానీ ఇక
రావద్దు రావద్దు రావద్దు. వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా అన్ని అనుమానాలు ఉండాలి కానీ.
ప్రెస్సర్లు కాబట్టి వీళ్ళ కంపల్సరీ వీడ దిగిందిరా.